మొత్తం డిస్టర్బ్ అవుతుంది సిస్టర్స్, తొందరగా లైవ్లోకి వచ్చేసేయండి. 380 కలెక్షన్, మంచి డైలీ వేర్ కలెక్షన్ వచ్చింది శారీస్ అయితే. మీకు ఏదైనా నచ్చితే వెంటనే కింద పిన్ చేసిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే బుకింగ్ చేసుకోండి. లైవ్ అయితే కాసేపు ఉంటుంది, న్యూ కలెక్షన్ చూపిస్తా, అస్సలు మిస్ చేసుకోవద్దు. అందరు లైవ్లోకి వచ్చేసేయండి సిస్టర్, చాలా బాగున్నాయి. మళ్ళీ బాందిని అయితే రీస్టాక్ అయింది, అందరు లైవ్లోకి వచ్చేసేయండి ఫాస్ట్గా. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్గా లైవ్ కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది లైవ్ ఇవాళ, ఎందుకో తెలియదు, ఎవరో కావాలని చేస్తున్నారు. చేసే వాళ్ళనైతే మనం ఎంక్వైరీ చేస్తా ఖచ్చితంగా, నేను మొత్తం డీటెయిల్స్ బయట పెడతా వాళ్ళు. ఎందుకంటే ఎవరన్నా బాగుపడుతున్నారంటే అస్సలు తట్టుకునే వాళ్ళు లేరు. కావాలని లైవ్ డిస్టర్బ్ చేస్తున్నారు ఎవరో, మొత్తం కూడా డిస్టర్బ్ చేసిరు లైవ్. 2-3 సార్లు పెట్టి తీసేసిన ఇప్పుడు. ప్లీజ్ తొందరగా అందరు లైవ్లోకి వచ్చేసేయండి.
నెంబర్ రావట్లే.
నాకు మళ్ళీ వాట్సాప్ నెంబర్ మళ్ళీ రాకుండా అయిపోయింది. దాంతో పెట్టు, ఇంకో మొబైల్ ఉండే కదా దానికి ఇచ్చిన పిన్, దాంతో పెట్టు. హాయ్ పెట్టు ఇప్పుడు ఆ మొబైల్తో. హాయ్ అని వచ్చింది
నెంబర్ రాలే.
నెంబర్. అది ఇంకో మొబైల్ ఏది వాడు తీసుకు, నీ కాల్ దగ్గర ఉంది.
ఏ
చాలా అంటే చాలా డిస్టర్బ్ అవుతుంది లైవ్ ఇవాళ, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు నాకు. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు తొందరగా లైక్స్ ఇస్తేనైనా షేర్ అవుతుందో కాదు చూద్దాం లైవ్. తొందరగా అందరూ లైక్ చేయండి. వస్తుందా? Hi sister, hi Sunitha Reddy sister, hi sister. Sister like చేయండి, మీరు అందరూ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే లైవ్ మాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. లైక్స్ వస్తున్నాయా రావట్లేదా, అసలు లైవ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది నేను చూసుకుంటా.
నెంబర్ ఒకటి రావట్లేదు.
రావట్లేదా? ఇప్పుడు నెంబర్ పెట్టినా కదా నువ్వు, చూద్దాం ఎలా వస్తుంది రాదా. హాయ్ హాయ్ అండి గోవిందరాజ్. ఇందులో వస్తుందేమో చూస్తాను. Like done sister, like number 1, thank you so much sister. Like చేయండి, అందరూ లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు please. Like done, thank you thank you. అందరు లైక్ చేయండి ప్లీజ్. మీరు అందరు లైక్ చేసి అసలు లైవ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది నేను తెలుసుకుంటాను. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, అందరు లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు. కంటిన్యూ అవుతుందా? అస్సలేదు అస్సలు నెంబర్. లైక్ నెంబర్ ఇవ్వండి, అందరు కూడా లైక్ చేయండి ఫాస్ట్గా. Hi hi motivational blogs, hi అమ్మా, హాయ్ అందరికీ హాయ్. ప్లీజ్ అందరూ లైక్ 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 ఇవ్వండి.
హాయ్ పెడితే వస్తుంది, నెంబర్ పెడితే రావట్లేదు.
మ్యూట్ అది.
మ్యూట్ వద్దు.
ఇందాక చలికి.
ఓకే ఓకే, వాయిస్ వస్తుంది. ప్లీజ్ మీరు మీలో ఎవరైనా సరే లైవ్ క్లారిటీ వస్తుందా లేదా అనేది నాకు ఒక కామెంట్ చేయండి. మీకు లైవ్ క్లియర్గా వస్తుందా? ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. క్లియర్గా వస్తుందంటే కామెంట్ చేయండి, లైవ్ కంటిన్యూ చేద్దాం. లేదాక క్లారిటీగా రావట్లేదంటే చెప్పండి, లైవ్ తీసేద్దాం ప్లీజ్. ఎందుకంటే చాలా డిస్టర్బ్ అయింది లైవ్, ఎవరో కావాలని లైవ్ డిస్టర్బ్ చేసిర్రు మొత్తం.
తొందరగా కామెంట్ చేయండి, లైవ్ వస్తుందా రావట్లేదా? కాశీగౌడ్ గారు నవ్వకండి, ముందు మీరు లైవ్ క్లారిటీనా లేదా నాకు ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి కదా. క్లారిటీ అంటే రన్నింగ్ చేద్దాం, లేదంటే ఆఫ్ చేసి వీడియోస్ పెడతా ప్లీజ్ తొందరగా. హాయ్ అక్క, లైక్ ఇచ్చాను. పొడుపు కథలు అడగండి అక్క. అడుగుతాను కానీ అసలు లైవ్ క్లారిటీగా వస్తుందా లేదా అది చెప్పండి ఫస్ట్. మాలశ్రీ, లైవ్ క్లియర్గా వస్తుందా? 76 మెంబర్స్ ఉన్నారు. ఫాస్ట్గా మీరు చెప్తేనే నేను కంటిన్యూ చేయగలుగుతాను.
ఇగో మమ్మీ
లైట్గా.
షుగర్.
హాయ్ భార్గవి గారు, నా పార్సిల్ చెక్ చేస్తలేరు, 1 మంత్ అవుతుంది అండి. వరలక్ష్మి వ్రతం రోజుకి వస్తుందా? వస్తుంది వస్తుందండి. Hi sister, like number 13. Okay అక్క, వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది. ఓకే, లైవ్ అయితే క్లారిటీ వస్తుందా? క్లియర్ కనిపిస్తుందా? తొందరగా కామెంట్ చేయండి ప్లీజ్. క్లియర్గా వస్తుందా? హాయ్ అక్క, హాయ్ అయేషా, హాయ్ అమ్మ. అందరూ లైక్ చేయండి.
మమ్మీ వెళ్తున్నా, ప్రాబ్లం ఉంటే పిలువు.
ఓకే, ప్రాబ్లం ఏం లేదు, లైవ్ క్లారిటీ కావాలి మనకి. ఒకసారి డాడీ సెల్లో చెక్ చేయి. రావట్లేదా? ఓకే, ఆగండి అక్క. అడగండి అక్క. అడుగుతాను కానీ లైవ్ క్లారిటీ రావట్లేదు కదా. అడుగుతానికి ఏం ప్రాబ్లం లేదు, లైవ్ క్లారిటీ రావట్లేదు, మెయిన్ క్లియర్ లేదు. ఓకే ఓకే, లైవ్ క్లియర్ లేకపోతే లైవ్ తీసేస్తానండి.
మమ్మీ వచ్చిందా?
డాడీ దాంట్లో వస్తుందా క్లియర్గా?
రావట్లే.
తీసిద్దాం మన లైవ్ క్లియర్
నీ నెంబర్ చెప్పు రాదు.
డల్గా ఉంది.
యాప్ ఒకసారి చెప్పు రాదు నెంబర్.
నెంబర్ చెప్పుడు కాదు అసలు, లైవ్ క్లియర్గా కనిపిస్తే మనం స్టాక్ చూపి వస్తుంది. క్లియర్గా కనిపించినప్పుడు వేస్ట్ కదా లైవ్. 90% క్లియర్గా ఉంది. 90% క్లియర్గా ఉందా? 10% లేదు. అంటే ఇప్పుడు నేను శారీ చూపించినా కూడా ఇంకా క్లారిటీ రాదు మరి. ఓకే ఓకే అండి, మరి లైవ్ తీసేస్తా మరి, క్లారిటీ లేనప్పుడు వేస్ట్ అవుతుంది కదా.
అసలు వైఫై ఎందుకు వస్తలేదు?
Network problem, network problem.
డాడీని వైఫై వాళ్ళకి ఒకసారి ఫోన్ చేయమను.
వైఫై వస్తుంది, నెట్వర్క్ ప్రాబ్లం.
పర్వాలేదా? ఓకే, ఇట్లనే కొంచెం సేపు కంటిన్యూ చేద్దాం, క్లియర్గా వస్తుందేమో చూద్దాం. ఓకేనా? ఇదిగోండి వాట్సాప్ నెంబర్ క్లియర్గా వస్తుందా? మెయిన్గా మీకు వాట్సాప్ నెంబర్ రావాలి. ఓకే ఓకే బాగుంది. ఓకే బాగుందా? సరే, ఇలానే కాసేపు కంటిన్యూ చేద్దాం. ప్లీజ్ మీరందరూ లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇస్తే షేర్ అవుతుంటుంది లైవ్, కొంచెం కంటిన్యూగా వస్తుందేమో. ఒకసారి వాట్సాప్ నెంబర్ చూసుకోండి. ఇది అయితే ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే మీకు ఏదైనా శారీ నచ్చితే ఇదే శారీ ఇదే నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. కానీ గేట్ పెట్టలేదు తెలుసా? గేట్ పెట్టలేదు.
పెట్టినా నేను.
సరే, లైక్ చేయండి ఫాస్ట్గా. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. మీరు లైక్స్ ఇస్తే లైవ్ తొందరగా షేర్ అవుతుంది, మనకి డిస్టర్బెన్స్ కూడా తగ్గుతుంది లైవ్. ఇదిగోండి వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నా చూడండి, 84779523 5 ఇదే నెంబరు. మీకు శారీస్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి పంపించడానికి ఇదే నెంబర్. నెంబర్ పిన్ చేయడానికి కూడా వస్తలేదు అసలు. అక్క ఓకే గుడ్ గుడ్డా, మళ్ళీ బ్యాడ్ అయింది. నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటా. దేవుడా, ఇప్పుడు వస్తుందా క్లియర్గా? 71 మెంబర్స్ ఉన్నారు, ఫాస్ట్గా కామెంట్స్ చేయండి కదా. మొబైల్ నెంబర్ డోనా ఆర్మీ బాయ్. హాయ్ హాయ్ అండి.
ఫాస్ట్గా మీరు లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇస్తే లైవ్ తొందరగా కంటిన్యూ అవుతుంది, షేర్ అవుతుంటుంది, స్టక్ అవ్వకుండా ఉంటుందేమో అని చూస్తున్నా. లైక్స్ ఇవ్వండి. క్లారిటీగా ఇప్పుడు వస్తుందా? ఓకే, నేను శారీ చూపిస్తా. శారీస్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయా నాకు చెప్పండి. ఓకేనా? శారీస్ క్లియర్గా కనిపిస్తున్నాయా చెప్పండి. తొందరగా కామెంట్ చేయండి, ఎవరో ఒకరు చేయండి కదబ్బా. 42 మెంబర్స్ ఉన్నారు. తొందరగా శారీస్ క్లియర్గా కనిపిస్తున్నాయా? ఓకే, లైవ్ అయితే తీసేస్తా మరి. లైవ్ క్లారిటీ లేనప్పుడు వేస్ట్ ఇంకా లైవ్ పెట్ట. లేదు, క్లారిటీ లేదు అక్క. ఓకే ఓకే, తీసేద్దాం. క్లారిటీ లేనప్పుడు వీడియో మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా. క్లారిటీ లేదు.